నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఫిరాయింపుల పర్వం వడివడిగా కొనసాగుతుంది. ఇప్పటికే టీఆర్ఎస్లో అంటే బీఆర్ఎస్లోని 9 మంది ఎమ్మెల్యేలు ఇవాళ అరికెపూడి గాంధీ చేరికతో కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఇప్పటివరకు 9 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు జంప్ అయ్యారు. ఈ రకంగా చూసుకుంటే వరుసగా మనకు 38 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక అందులో ఇప్పటికే 9 మంది పోయారు కనుక మరొక 17 మందిని చేర్చుకుంటే బీఆర్ఎస్ పార్టీ విభాగాన్ని అది కాంగ్రెస్లో విలీనం చేసుకున్నట్టు లెక్క. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు గతంలో ఏదైతే కేసీఆర్ గారు రెండుసార్లు 2014 తర్వాత 2018 తర్వాత ఏ ఫార్ములా అయితే అమలు చేశారో ఒకరొకరుగా చేసుకుంటూ చివరికి కాంగ్రెస్ సిఎల్పిని విలీనం చేసుకున్నట్టు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ విలీనం కూడా జరగబోతుంది అతి త్వరలో. అది నేను చెప్పింది కాదు, దానం నాగేందర్ చెప్పారు. ఇంకొక 12 మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, ఒకరొకరిని చేర్చుకోవడం ఎందుకు, ఒకేసారి కూడా చేర్చుకుంటామని కూడా మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే కేటీఆర్ ఇటీవల ఢిల్లీలో ఏదైతే కొంత సూత్రం చెప్పారో, మేము చేర్చుకునేది విలీనం చేసుకున్నాం తప్ప ఫిరాయింపులు చేయలేదని, విలీనమే చేసుకుంటాం, తదాస్తు దేవతలు ఉంటారు, నువ్వు అన్నదే చేస్తామని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అంటే కేటీఆర్ దానికి కౌంటర్గా మీరు అన్నదే చేసి చూపెడతాం, 26 మంది ఎమ్మెల్యేలు మారితే అయిపోతుందని. ఇక్కడ మరొక కీలకమైన ప్రశ్న ఉన్నది. మొత్తం 39 మంది గెలిస్తే ఒక ఎమ్మెల్యే లాస్య, కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య మరణించడం వల్ల ఆ స్థానంలో ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక ద్వారా కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలం 65కి పెరిగింది, 64 నుంచి. సిపిఐ ఒక మద్దతుదారుగా ఉన్నది. వాళ్ళు కాకుండా కూడా ఎంఐఎం వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆల్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేస్తున్నట్లు లెక్క. ఈ స్థితిలో 8 మందితో bjp మిగిలిపోయి ఉన్నది. ఇటు పక్కన 38 మందిలో ఇప్పటికే 9 మంది చేరారు కనుక ఈ మిగిలింది మహా అయితే 29 మంది, 28 మంది మాత్రమే ఉన్నారు. అట్లా చూసుకుంటే 29 మంది ఉన్నారు. అట్లా చూసుకుంటే ఇప్పుడు వాళ్ళ సంఖ్య రోజు రోజుకు మారుతుంది. ఎప్పుడు ఇంకొకరు ఇద్దరు చేరుతారు. నేను తడబడి ఒకటి రెండు అటు చెప్పినా ఇవి నిజమయ్యే విషయాలు జరుగుతున్నాయి. కనుక రేపటికి ఏదైతుందో భవిష్యత్తు ఎట్లా ఉంటుంది బీఆర్ఎస్ది కానీ అట్లానే కేసీఆర్ భవిష్యత్తు. ప్రస్తుతం ఆనాడు 39 సీట్లతో గెలిచి 38 అయినా 12 సీట్ల కంటే ఒకటి ఎక్కువన్నా కూడా 12 సీట్లు ఉన్నా కూడా ప్రతిపక్ష హోదా దక్కుతుంది. కానీ ఇట్లా 26 మందిని చేర్చుకొని ఇంకొక వ్యక్తి 27వ వ్యక్తి కూడా పోతే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో 11 స్థానాలతో ఎట్లా ఉన్నారు, తెలంగాణలో కూడా అదే 11 స్థానాలతో ఉంటారు. ఆ 11 కూడా ఎవరు మిగులుతారు అంటే bjp వాళ్ళు అన్నట్టు ముగ్గురు నలుగురు మిగులుతారనో, కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టు ముగ్గురు నలుగురు మిగులుతారని ఊహించాను. కానీ ఆ 11 మందిలో ఎవరైతే కాంగ్రెస్లోకి బీజేపీలోకి పోని వారు ఉన్నారు. ఎవరైతే కాంగ్రెస్లోకి పోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తే, ఉదాహరణకు జగదీష్ రెడ్డి ఉన్నారు. నల్గొండలో ఎట్టి పరిస్థితుల్లో కోమటిరెడ్డి బ్రదర్స్ జగదీష్ రెడ్డిని రానివ్వరు. అట్లా అంటే అక్కడ పూర్తిగా వ్యతిరేకత ఉండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రానివ్వరు అనుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ పోతారని మనకు అర్థమవుతుంది. ఈ స్థితిలో ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకుడి స్థానం కూడా కేసీఆర్ గారు కోల్పోతారా అనేది కూడా ఒకటి నడుస్తున్నది. నిజంగా కోల్పోవచ్చు కూడా. అంటే బండ్లు ఓడలు అంటారు కదా, ఇప్పుడు బండ్లు ఓడలు అవుతున్నాయి. గతంలో తాను మితిమీరిన ఆత్మవిశ్వాసం, అహంకారంతో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకొని ఎట్లయితే ఫిరాయింపులు ప్రోత్సహించారో ఇప్పుడు అదే దుస్థితి ఇటు పక్క వచ్చింది. ఆనాడు ఆక్రోశించింది కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ఆక్రోశిస్తుంది బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా కేసీఆర్. చేసుకున్నాడు చేసుకున్నంత మహాదేవ అన్నట్టు ఆయన వాళ్ళ దీనికి బలే పరిస్థితి వచ్చింది. ఆ బలి ఎంతవరకు పోతుందంటే చివరికి పార్టీ విలీనమే కాకుండా చివరికి తన ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా పోతుంది. ఇదంతా ఊహించే ఇవాళ మనం మొన్నటి మనకు వారం రోజులు ఢిల్లీలో కేటీఆర్, హరీష్ రావు అక్కడ మంత్రాలు జరిపినట్టు తెలుస్తున్నది. అటు పక్కన bjp అయిపోతారా అనే ఒక అనుమానం కూడా వస్తున్నది. అంటే బీఆర్ఎస్కు లోక్సభలో ఒక్క మెంబర్ కూడా లేడు, మన ఒక్కరు కూడా గెలవలేదు. రాజ్యసభలో ఐదుగురు ఉంటే కేకే రాజీనామాతో నలుగురు మిగిలారు. ఇప్పుడు ఆ నలుగురిలో ఆ నలుగురిని ఎట్లా వద్దన్నా, ఒకవేళ బీఆర్ఎస్ వద్దన్నా కూడా బీజేపీలో చేరమంటే చేరే పరిస్థితి ఉన్నది. కనుక వాళ్ళు చేర్చుకునేది ఏంది, మనమే చేర్పిస్తే పోలే అని గతంలో ఆంధ్రప్రదేశ్లో సుజనా చౌదరి, సీఎం రమేష్ అట్లాంటి వాళ్ళు ఎంపీలుగా గెలిచి, తెలుగుదేశం పార్టీ ఎంపీలుగా గెలిచి అటుపక్క bjp వైపు పోయిన సందర్భం చూశాం. కానీ ఆ తర్వాత చక్రం దింపి మళ్ళీ చంద్రబాబు నాయుడుని అధికారంలో తీసుకురావడానికి కూడా bjp నుంచి పరోక్షంగా బీజేపీలో టీడీపీ విభాగం పనిచేసి తీసుకొచ్చిన సందర్భాలు చూశాం. సరిగ్గా చంద్రబాబు నాయుడుకు ఆ రకంగా అంత్యభాష అనవచ్చు, చంద్రబాబు నాయుడు శిష్యుడు అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు కలిసి పనిచేసిన అనుకోవచ్చు. అదే 25 ఏళ్ళకి పైగా తెలుగుదేశంలో కొనసాగిన చంద్రశేఖరరావు కూడా చంద్రబాబు నాయుడు పాలసీని అవలంబిస్తాడని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అవలంబిస్తే మాత్రం నలుగురు ఎంపీలు అధికారికంగా అటు వెళ్ళిపోతారు. అప్పుడు నలుగురు మారితే ఫిరాయింపుల చట్టం కిందికి రారు. ముఖ్యంగా నలుగురిలో చెరిసగం పోతే 20, ముగ్గురు పోతే అయిపోతుంది. అంటే నలుగురు ఎంపీల్లో ముగ్గురు పోతే 2/3 మెజార్టీ దాటుతుంది. నాలుగో వాడిని కూడా పంపిస్తే అయిపోద్ది కదా, ఇంకెందుకు. కనుక గతంలో ఒక నానుడు ఏంటంటే ఇప్పటి వరకు బీజేపీతో పెట్టుకున్న వాళ్ళు, ముఖ్యంగా మోడీతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు ముందర పడలేదని అర్థమవుతుంది. స్నేహం చేసినా శత్రుత్వం చేసినా, శత్రుత్వం చేస్తే చంద్రబాబు నాయుడు ఉదాహరణ, అట్లానే మనకు కేసీఆర్ ఉదాహరణ, శత్రుత్వం చేస్తే నష్టపోయింది. అటుపక్క స్నేహం చేస్తే నష్టపోయింది వరకు చెప్పాలంటే రహస్య స్నేహితుడా అని చెప్తే వైసీపీ నష్టపోయింది. ముఖ్యంగా బాగా స్నేహం చేసిన మనకు ఒరిస్సా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ నష్టపోయారు. మొత్తం సీట్లు లేకుండా గల్లంతయ్యే పరిస్థితి వచ్చేసింది. అట్లా ఆ రకంగా చూసుకుంటే ఇవాళ బీజేపీతో పెట్టుకునే వాళ్ళు ఎవరు ముందరపడరు. పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ లాంటి పెట్టుకుంటే ఏం కాదు, కానీ వాళ్ళు ఇట్లా చేరరు కదా, అటు ఇటు కాకుండానో లేకుంటే ఏ కుటుంబంలో లేని వాళ్ళైతే ఇప్పుడు చాలా నష్టపోయిందని మనకు అర్థమవుతుంది. ఈ దశలో బీజేపీతోని కలిసి ఉంటే కలదు సుఖం అని చంద్రబాబు నాయుడు నిరూపించాడు. ఒకసారి పంచాయతీ పెట్టుకున్నారు, modi ని అవమానించారు, చెప్పుల దండలతో స్వాగతం పలికారు, తిరుపతిలో రానివ్వలేదు. ఇవన్నీ చేసిన వారే ఇవాళ వాళ్ళిద్దరు ఒకరినొకరు పొగుడుకుంటూ ఒకరి అవసరం ఒకరికి పడింది కనుక ఇవాళ ఆలింగనాలు, ఆప్యాయతతో పలకరించడాలు, పక్కన కూర్చుకున్న పెట్టడాలు. కొన్ని రోజుల క్రితం ఢిల్లీకి వెళ్తే అసలు చంద్రబాబు నాయుడు modi గారు అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి. రోజుల తరబడి అక్కడ ఉండి కూడా వెనక్కి తిరిగి వచ్చిన సందర్భాలు చూసినాం. ఇవాళ పోకముందే ఇక్కడి నుంచి అపాయింట్మెంట్ ఫిక్స్ అయ్యి డైరెక్ట్గా modi ని కలిసే పరిస్థితి వచ్చింది. అంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అంటే అక్కడ కూడా ఢిల్లీ రాజకీయాలు కూడా చూస్తున్నాం మనం. అట్లా చూస్తే తెలంగాణ రాజకీయాల్లో అతి త్వరలో చాలా మార్పులు వస్తాయి అనుకుంటున్నాను. ఆ మార్పుల్లో మొట్టమొదటిది బీజేపీలో నలుగురు ఎంపీల విలీనం కావచ్చు. అది ఎట్లాగూ ఇవాళ కాకుండా రేపు బెయిల్ వస్తుంది కవితకి, దానికి దీన్ని ముడిపెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. కనుక ఒకవేళ బెయిల్ రాకున్నా కొద్ది రోజులు కలిసి ఉంటే ఇవాళ కాకుండా రేపు బెయిల్ వస్తుంది కనుక కవిత కేసులో ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే కొన్ని పనులు ఉన్నాయో ఈడీ కానీ సిబిఐ కానీ దాడి చేయకుండా మొదటగా అక్కడి నుంచి రక్షించుకోవచ్చు. రెండోది, ఇక్కడికి వచ్చే కల్లా తెలంగాణలో పరిస్థితులు చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైనా సిబిఐ ఎంక్వైరీ కోరినా లేకపోతే ఈడీ ఎంక్వైరీ కోరినా కేంద్ర ప్రభుత్వం సహకరించకపోవచ్చు. దానివల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అట్లా కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి పరిమితమై రాజకీయాలు తిప్పుతూ తనదైన రీతిలో, అంటే తిప్పేది ఒక్కోసారి శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు కేసీఆర్ గారు కూడా ఇవాళ శకునం చెప్పే బల్లిలాగా కుడితిలో పడ్డాడు. కనుక ఈ కుడితి నుంచి బయటపడాలంటే నీళ్లు ఖాళీ చేయాలి. ఆ కుడితి కుండను పగలగొట్టినా పగలగొట్టాలి, లేకపోతే రంధ్రం అని చేయాలి. రంధ్రం చేస్తే కూడా ఒకసారి తవుడు ఉంటుంది కదా కుడితిలో, ఆ తవుట్లో చిక్కుపోవచ్చు. కనుక కుండను పగలగొడితే అయిపోతుంది. కనుక పార్టీనే మొత్తం అంతా పోయేవాళ్ళు పోయినరు, జరిగినంత నడిచినంత కాలం నడిపించిండ్రు. ఇవాళ ఎంపీలు పోతే నష్టమేం లేదు, కొత్తగా వచ్చే పరిశాన ఏం లేదు. ఎట్లాగో ఎమ్మెల్యేలు ఎంపీలు లోక్సభలో లేరు ఇక్కడ. కనుక ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా పోతే ఒక రకంగా వాళ్ళ ప్లాను మరొకసారి బెడిసికొద్దని నేను అనుకుంటున్నాను. ఎట్లా అంటే నలుగురు రాజ్యసభ సభ్యులు అక్కడికి పంపించి ఒకవేళ కేసీఆర్ గారిని ఎక్కడి నుంచి ఆయన రాజ్యసభకు తీసుకొచ్చుకొని వేరే రాష్ట్రం నుంచి కానీ ఎక్కడి నుంచి ఆయన తీసుకొచ్చుకొని ఆయన కేంద్ర మంత్రి పదవి ఇప్పించడం ఒకటే అనుకుంటున్నారు. అక్కడ కేంద్ర మంత్రి పదవి వస్తుందో రాదో అంటే మబ్బులో నీళ్ళని చూసి ముంత వరకు పోసుకున్నట్టు ఇక్కడ పోయే వాళ్ళని ఆపకపోతే మాత్రం ఇప్పుడున్న ప్రతిపక్ష స్థానం కూడా పోయే అవకాశం ఎక్కువ ఉన్నది. ఒకవేళ వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయ్యి కనీసం 12 మంది అని మిగిలింటే టీఆర్ఎస్లో 26 మందితో అటు విలీనం పూర్తవుతుంది. ఇటు 12 మందితో ఉంటే అటు ఉభయ కుశలోపరి అంటాం కదా, అటు కాంగ్రెస్ పార్టీకి 26 మందిని చేర్చుకుంటే వాళ్ళ పని అయిపోతుంది, వాళ్ళ 27 అవసరం లేదు. కానీ కేసీఆర్ గారిని దెబ్బతీయాలంటే 27 ఎమ్మెల్యేలను కూడా చేర్చుకోవాలి. చేర్చుకుంటే అప్పుడు కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటాడు. కానీ కేసీఆర్ వీళ్ళందరూ టీం ఏమనుకుంటుందంటే నలుగురు రాజ్యసభ సభ్యులు bjp పంపించేసి అక్కడ రాజ్యసభగా ఇంకో రకంగా ఎన్నికై రాజ్యసభలో మెజార్టీ 5 సభ్యులతో ఉన్నారు కనుక కేసీఆర్ గారు ప్రతిపక్ష అక్కడ ఏదైనా కేంద్ర మంత్రి పదవి తీసుకొని ఇక్కడ చక్రం దింపడానికి వస్తే కేటీఆర్ గారు 12 మంది ఎమ్మెల్యేలు మిగిలినా కూడా బీఆర్ఎస్కి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటాడు. ఇక్కడ కూడా ఊపొచ్చు. ఉదాహరణకు ప్రతిపక్ష నాయకుడు ఆయన ఉంటే ఉప ప్రతిపక్ష నాయకుడిగా కానీ లేక ఉప దానికి ఏమంటారు మన పార్టీ తర్వాత లైన్లో హరీష్ రావు ఉంటారు, జగదీష్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, శ్రీనివాస గౌడ్ లాంటి వాళ్ళు. అంటే ఎక్కడైతే ఏ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవద్దు అనేది ఉంటే కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా అడ్డుకునే నియోజకవర్గాల్లో బీఆర్ఎస్లో కొంతమంది మిగిలిపోతారు. అంతేందుకు జీవన్ రెడ్డి గారు గట్టిగా వ్యతిరేకించినా కూడా చూశాం కదా మనం, సంజయ్ కుమార్ చేరారు. కనుక అట్లా అటువంటి వాళ్ళందరినీ ఓవర్కమ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత కోమటిరెడ్డి గారు లాంటి వాళ్ళు లేకుంటే ఇతరత్ర ఒక్కొక్క జిల్లాకు ఒక్క ఎమ్మెల్యే మిగిలిన మనకు 12 మంది ఎమ్మెల్యేలు పాత జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన చూసుకుంటే 12 మంది మిగిలొచ్చు బీఆర్ఎస్. మిగిలితే ఇప్పుడు బీఆర్ఎస్ ఏదైతే వర్కౌట్ చేసుకుందాం అనుకున్న ప్లాను అక్కడ రాజ్యసభ సభ్యుడిగా కేసీఆర్ వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రి వర్గంలో చేరడం, ఇక్కడికి వచ్చే వరకల్లా మనకు తెలంగాణలో వచ్చేవరకల్లా 12 మందితో ఉంటే కేటీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా, అధికారిక ప్రతిపక్ష నాయకుడిగా జీతం భత్యం అట్లాగే క్యాబినెట్ మినిస్టర్ హోదాతో ఉండొచ్చు. ఇది వాళ్ళ ప్లాను. కానీ రెండు బెడిసి కొడితే రెంటా చెడ్డ రేవడి. అట్లా నలుగురిని చేర్చుకొని వాళ్ళు కేసీఆర్ మంత్రి పదవి ఇవ్వకపోవచ్చు, రాజ్యసభ సభ్యత్వం ఇవ్వకపోవచ్చు bjp వాళ్ళు. ఇక్కడ కూడా 12 బదులు ఇంకొకరు మిగిలి తక్కువైతే 11 మిగిలిపోతే ప్రతిపక్ష స్థానం దక్కాలంటే ఖచ్చితంగా 12 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు ఉండాలి తెలంగాణలో. 11 అయిందంటే అది కూడా పోతుంది. మరి రెండో ప్రయత్నం కేసీఆర్కి, మనకు కేసీఆర్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ చేస్తుంది. కనుక శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దు అనుకుంటున్న revanthreddy కేసీఆర్ బాటలో నడుస్తూ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరికి కూడా ఈ ప్రతిపక్ష స్థానం దక్కకుండా చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో దెబ్బతీసి చేస్తే బాగుంటుందని ఇటుపక్క bjp కూడా అనుకుంటుంది. అందుకనే bjp వ్యూహం బీజేపీది, కాంగ్రెస్ వ్యూహం కాంగ్రెస్ది, రెండు జాతీయ పార్టీల మధ్యన మరొక ప్రాంతీయ పార్టీ బలైపోయే పరిస్థితి ఉంటుంది. దీన్ని తెలియక కాదు, తన స్వయంకృతాపరాధంతో ఇంతవరకు కేసీఆర్ గారు తెచ్చుకున్నట్టు మనకు అర్థమవుతుంది. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, గుర్రం ఎగరానవచ్చు. నేను చెప్పిన ఊహాగానాలే. రేపటికి ఎంతవరకు నిజమవుతాయి లేదనేది మనం మరొకసారి మాట్లాడుకుందాం. నమస్కారం.